హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన మహ్మద్ గౌస్ సౌజన్యంతో గ్రాహం బెల్ నూట రెండవ వర్ధంతి స్మరణను ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. గ్రాహం బెల్ నూట రెండవ వర్ధంతి స్మరణ. ఇక వినండి. భార్యకు వినికిడి మిషన్ కనిపెట్టడానికి చేసిన ప్రయత్నంలో టెలిఫోన్ కనిపెట్టిన అలెగ్జాండర్ గ్రాహం బెల్ అతని పరిశోధనలు పుణ్యమా అంటూ మనిషి ఒక చోట నుంచి మరో చోటకి మాట్లాడే దూరవాణి, అదే టెలిఫోన్ అందుబాటులోకి వచ్చింది. అరాకొరా టెక్నాలజీతో ప్రారంభమైన టెలిఫోన్ సర్వీసులు ఎన్నో విప్లవాత్మక మార్పుల నడుమ ల్యాండ్లైన్ ఇంకా మొబైల్ ఫోన్లుగా విస్తరించాయి. పద్దెనిమిది వందల డెబ్భై ఆరో సంవత్సరం ప్రపంచంలో మొట్టమొదటగా టెలిఫోన్ కనుగొనబడింది. అమెరికాకు చెందిన సైంటిస్ట్ అలెగ్జాండర్ గ్రాహం బెల్ టెలిఫోన్ను కనిపెట్టారు. అయితే ఇదేమంత ఈజీగా జరిగిపోలేదు. అప్పట్లో చాలామందికి సరిగా వినపడేది కాదు. వాళ్ళ కోసం గ్రాహం బెల్ రాత్రిళ్ళు మేల్కొని మరీ ప్రయోగాలు చేశాడు. ఆ క్రమంలో తీగల ద్వారా శబ్ద తరంగాలను పంపగలిగేలా పరికరాలు తయారు చేశాడు. కాలక్రమంలో అదే టెలిఫోన్ అయింది. అలెగ్జాండర్ గ్రాహం బెల్ పరిశోధనల పర్యవసానంగా ఒక చోటు నుంచి మరో చోటికి మనిషి మాట వినిపించసాగింది. అలా ప్రారంభమైన టెలిఫోన్ పరిణామక్రమం నేడు మనం ఉపయోగిస్తున్న ఆధునిక ల్యాండ్లైన్ ఫోన్లు, అత్యాధునిక స్మార్ట్ ఫోన్ల వరకు విస్తరించింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ట్రాన్సిస్టర్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. దీంతో టెలిఫోన్ కొత్త పోకడను సంతరించుకుంది. ఈ క్రమంలోనే automatic redialing, number identification, call waiting, conferencing ఇటువంటి ఫీచర్లు అదనంగా జతయ్యాయి. మొబైల్ ఫోన్ చరిత్రను గమనిస్తే పంతొమ్మిది వందల అరవైలో ప్రపంచంలోని మొట్టమొదటి కార్ ఫోన్ ఆవిష్కృతమైంది. భార్య సైతం వినికిడి శక్తిని కోల్పోవడంతో బధిరుల కోసం పరిశోధనలు చేసి వారు వినగలిగే శబ్ద పరికరాలను రూపొందించారు. పగలంతా బోధిస్తూ రాత్రంతా మేలుకొని ప్రయోగాలు చేసేవారు. తనకు ఖాళీ దొరికినప్పుడు పరిశోధనలతో ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకునేవారు గ్రాహం బెల్. ఒక లోహపు తీగ ఆయన టెలిఫోన్ కనిపెట్టేందుకు దోహదం చేసింది. ఆయన ఒక లోహపు తీగ ఆధారంగా కొంత దూరంగా ఉన్న తన మిత్రుడితో మాట్లాడారు. ఆ ప్రయత్నం ఫలించడంతో ఆయన మరిన్ని పరిశోధనలు చేసి టెలిఫోన్ కనిపెట్టగలిగారు. టెలిఫోన్పై పేటెంట్ హక్కులు ఆయనకు లభించాయి. తాను కనుక్కున్న టెలిఫోన్ ద్వారా ఆయన బ్రెజిల్ చక్రవర్తితో తొలిసారిగా మాట్లాడారు. అలెగ్జాండర్ గ్రాహం బెల్ పద్దెనిమిది వందల నలభై ఏడు మార్చి మూడున జన్మించాడు. టెలిఫోన్ అలెగ్జాండర్ గ్రాహం బెల్ యొక్క అత్యంత ప్రసిద్ధ ఆవిష్కరణ. అతను చెవిటి విద్యావేత్తగా యునైటెడ్ స్టేట్స్కు వలస వచ్చాడు మరియు కెనడాలో తన చెవిటి తల్లిని సందర్శించినప్పుడు అతను ఎలక్ట్రానిక్ ప్రసంగం అనే భావనను కలిగి ఉన్నాడు. వాయిస్ సిగ్నల్ను వైర్ ద్వారా పంపడం సాధ్యం కాదని మిగతా అందరికీ తెలుసు. గ్రాహం బెల్ ప్రపంచంలోని అత్యుత్తమ ఆవిష్కరణలో ఒకదానిని అందించారు. ఇది కమ్యూనికేషన్లను సులభతరం చేసింది మరియు శాస్త్రీయ సాంకేతికతలకు ఉపయోగకరంగా ఉంది. ఇక అలెగ్జాండర్ గ్రాహం బెల్ గురించి మనం గమనిస్తే, ప్రాథమిక విద్యను తండ్రి వద్దే అభ్యసించిన గ్రాహం బెల్ ఎడింబరోలోని రాయల్ హై స్కూల్లో చదువుకొని పదహారేళ్ల కల్లా అక్కడే వక్తృత్వం, సంగీతాలను నేర్పించే పనిలో చేరాడు. తల్లి క్రమేణా వినికిడి శక్తిని కోల్పోవడంతో ఆమెతో మాట్లాడే క్రమంలో సంజ్ఞలతో భావ వ్యక్తీకరణలో ఆరితేరాడు. ఆమె నుదుటి ఎముకకు దగ్గరగా ఒక రకమైన ఉచ్చారణతో మాట్లాడే ప్రయత్నంలో ధ్వనిశాస్త్రాన్ని, ఎకోస్టిక్స్ అర్థం చేసుకున్నాడు. అతని మొదటి ఆవిష్కరణ బెల్ చిన్నపిల్లగా ఉన్నప్పుడు పిల్లాడిగా ఉన్నప్పుడు పర్యావరణం గురించి ఆసక్తిగా ఉండేవాడు. మొక్కల నమూనాలను సేకరించి ప్రయోగాలు చేసేవాడు. గ్రాహం బెల్ పన్నెండు సంవత్సరాల వయసులో నెయిల్ బ్రష్ల సెట్లతో రివాల్వింగ్ తెడ్డులను కలపడం ద్వారా నేరుగా డీహస్కింగ్ మెషిన్ సృష్టించాడు. టెలిఫోన్ అభివృద్ధి చాలా చర్చ మరియు రహస్యాన్ని సృష్టించింది.
సహజంగానే అలెగ్జాండర్ గ్రాహం బెల్ టెలిఫోన్ యొక్క ఆవిష్కరణతో ఘనత పొందారు. అతను తన భావనపై పేటెంట్ పొందిన మొదటి వ్యక్తి ఆయన. మరి గ్రాహం బెల్ ఆవిష్కరణలు ఇతర ఆవిష్కరణలు గమనిస్తే ఇతర ఆవిష్కరణలు టెట్రాహైడ్రల్ కైట్స్. బెల్ అదే గ్రాహం బెల్ గారు సాధారణ టెట్రాహైడ్రాన్లు లేదా ప్రామాణిక నాలుగు వైపులా బహు బహుభుజాలను ఉపయోగించి టెట్రాహెడ్రల్ గాలిపటాన్ని సృష్టించాడు. ఈ పిరమిడ్ ఆకారంలో ఉన్న అత్యంత ముఖ్యమైన నిర్మాణం ఒక మనిషిని మరియు మోటారును పట్టుకోగలిగేంత పెద్దదిగా మరియు విస్తరించదగిన ఫ్రేమ్వర్క్ను అభివృద్ధి చేయడానికి అతని ప్రయత్నాలు గాలిపటం యొక్క సృష్టికి దారితీశాయి. బెల్ టెట్రాహైడ్రాన్ రూపాన్ని మనం ఇప్పుడు ఎగిరే యంత్రంగా సూచించే దానికి పునాదిగా ఉపయోగించాలని భావించాడు. దానిని అతను ఏరోడ్రోమ్గా అభివర్ణించాడు. భవిష్యత్తులో విమానంలో గ్యాసోలిన్ ఇంజిన్ మరియు పైలట్ ఎగురుతుంది. బెల్ తన అతిపెద్ద టెట్రాహెడ్రల్ గాలిపటాన్ని పంతొమ్మిది వందల ఏడులో ప్రారంభించారు. టెట్రాహెడ్రల్ గాలిపటం హైడ్రోఫాయిల్స్ విమానయానంలో ప్రయోగాలు చేయటం ప్రారంభించినప్పుడు కూడా గ్రాహం బెల్ భద్రత గురించి ఆందోళన చెందాడు. అతని సహచరులు తమ ప్రాణాలను ముప్పై లేదా నలభై అడుగుల ఎత్తులో ప్రమాదంలో పడవేసినప్పుడు అతను ఎప్పుడూ సంతోషించలేదు. అతను క్రాష్ ల్యాండింగ్ కోసం నీటిని దాటగల పరికరాలపై దృష్టి పెట్టాడు. మునిగిపోయిన బ్లేడ్లను ఉపయోగించి నీటి నుండి కదిలే పడవను పైకి లేపిన హైడ్రోఫాయిల్ను చూసేందుకు అతను ప్రయత్నించారు. అయితే ఆ సమయంలో హైడ్రోఫాయిల్లు చాలా త్వరగా కదలలేవు. గ్రాహం బెల్ అనేక హైడ్రోఫాయిల్ వెర్షన్లను ఉత్పత్తి చేశారు. వాటిలో కొన్ని చాలా అస్థిరంగా ఉన్నాయి, కానీ చాలా వరకు అజేయంగా నిరూపించబడ్డాయి. ప్రభావవంతమైన శాస్త్రవేత్త, ఇంజనీరు మరియు ఆవిష్కర్తగా గొప్ప అలెగ్జాండర్ గ్రాహం బెల్కు మరొక పేరు. అతను పదకొండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతని తండ్రి అతనికి పుట్టినరోజు బహుమతిగా గ్రాహం అనే మధ్య పేరు పెట్టారు. అతను మొదట్లో తన ఇద్దరు సోదరులకు సమానమైన మధ్య పేరు కోసం అభ్యర్థించారు. బెల్ ఫోనోటాగ్రాఫ్లు మరియు హార్మోనిక్ టెలిగ్రాఫ్ను ఉపయోగించి ధ్వని ప్రయోగాలను నిర్వహించారు. ధ్వనిని రికార్డ్ చేయటానికి అటువంటి సమాచారాన్ని ఒకే తీగ ద్వారా ప్రసారం చేయటానికి వీలు కల్పించింది. హైడ్రోఫాయిల్ వాటర్ క్రాఫ్ట్ను రూపొందించడం, వైద్యంలో పరిశోధనలు చేయటం, ప్రత్యామ్నాయ ఇంధన వనరుల కోసం వెతకటం మరియు మెటల్ డిటెక్టర్లను పరీక్షించటం, ఇటువంటి ప్రాజెక్టులపై పనిచేయటం, ఇతర శాస్త్రీయ రంగాల్లో గ్రాహం బెల్ కూడా ఉత్సాహాన్ని కలిగి ఉండేవారు. అలెగ్జాండర్ గ్రాహం బెల్ ఆయన యొక్క ప్రసిద్ధ పదాలలో విజయానికి రహస్యం అన్నిటికంటే ముందు ఉంటుంది అనేటువంటిది. ఎడింబరో విశ్వవిద్యాలయంలో ధ్వని వినికిడి శాస్త్రాలు చదివి అమెరికాలోని బోస్టన్ విశ్వవిద్యాలయంలో గాత్ర సంబంధిత శరీర శాస్త్రం వోకల్ ఫిజియాలజీ అనే దానిలో ప్రొఫెసర్గా చేరాడు గ్రాహం బెల్. స్కాటిష్ జన్మించిన ఇంజనీరు మరియు ఆవిష్కర్త అలెగ్జాండర్ గ్రాహం బెల్ మొదటి పనిచేయగల టెలిఫోన్కు పేటెంట్ పొందారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అతను అమెరికన్ టెలిఫోన్ మరియు టెలిగ్రాఫ్ కంపెనీకి కూడా సహకారం అందించాడు. ఫైబర్ టెలికమ్యూనికేషన్స్, హైడ్రోఫాయిల్లు మరియు ఏవియేషన్లో గ్రౌండ్ బ్రేకింగ్ వర్క్ ద్వారా గ్రాహం బెల్ యొక్క తరువాతి జీవితం హైలైట్ చేయబడింది. నేషనల్ జియోగ్రాఫిక్ సొసైటీ దానిపై గ్రాహం బెల్ గణనీయమైన ప్రభావాన్ని చూపింది. గ్రాహం బెల్ రూపొందించిన ఆ టెలిఫోన్ ఈనాడు నిత్యావసర వస్తువుల జాబితాలో చేరింది. ఈ రోజుల్లో చాలా రకాల టెలిఫోన్లు, మొబైల్స్, స్మార్ట్ మొబైల్స్ వచ్చేశాయి. అలెగ్జాండర్ గ్రాహం బెల్ ఆగస్టు రెండు పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో కెనడాలో నూట రెండు సంవత్సరాల క్రితం మరణించారు. వారి సంస్మరణగా గ్రాహం బెల్ నూట రెండవ వర్ధంతి స్మరణను మహ్మద్ గౌస్ సేకరణ అంశంగా వారి సౌజన్యంతో మీ కానమోకు కథావచనం శ్రోతలకు గ్రాహం బెల్ నూట రెండవ వర్ధంతి స్మరణగా ఈ అంశాన్ని మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.